నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. ఈరోజు ప్రస్తుత రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు తెలుసుకోవడానికి మనం ఈరోజు ప్రముఖ నిర్మాత, రాజకీయ విశ్లేషకులు త్రిపురనేని చిట్టి గారి దగ్గర ఉన్నాను. మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. నాలుగో దశ పోలింగ్ ఇప్పుడు రెండు రోజుల్లో పోలింగ్ ఉంది. దీనికి సంబంధించి ఎట్లా ఉండబోతుంది సార్? ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం సాధించే అవకాశం ఉందా? మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
ఒక ఓటర్గా నేను వైసీపీ మెంబర్ని కాదు, తెలుగుదేశం మెంబర్ని కాదు. ఒక ఓటర్గా విశ్లేషణ చేసుకుంటే ఖచ్చితంగా వైసీపీనే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఎందుకని మీరు అడగచ్చు. నేను ఒక ఓటర్గా ఆలోచించినప్పుడు ఎవరికి ఓటేయాలి? ఈ ఐదేళ్ళు గతంలో ఐదేళ్ళు పరిపాలించి చంద్రబాబుగా, ఇప్పుడు పరిపాలించే వైసీపీగా, ఈ రెండు కదా, జగన్మోహన్ రెడ్డి గారు అదే వైసీపీ.
జగన్మోహన్ రెడ్డి.
గత ఐదేళ్లలో చంద్రబాబు చేసింది ఇదే కూటమితోటి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోలో రెండు వేల పద్నాలుగులో వేసిన మేనిఫెస్టోలో చంద్రబాబు సంతకం పెట్టి ముగ్గురు ఫోటోలు వేసుకుని చేశారు. ఒక్కటి నెరవేర్చలేదు దాంట్లో. ఇది కూడా మేనిఫెస్టోని కూడా
ఎవరు సార్ ముగ్గురు ఫోటోలు అంటే?
ఇప్పుడున్న కూటమి ముగ్గురు మో మోడీ గారు, అదే చెప్తా, అప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం చేశాడు, ఓ మేనిఫెస్టో వేసాడు.
అది పది సంవత్సరాల క్రింద కాదు సార్,
మేనిఫెస్టోలో ఒక్కటి నెరవేర్చలేదు. మూడో రోజు వెబ్సైట్ నుంచి మేనిఫెస్టోని కూడా తీశారు. ఒక్కటి నెరవేర్చలే. అన్ని ప్రామిస్లు, బాబు వస్తే జాబ్ అన్నాడు లేదు, రుణమాఫీ అన్నాడు లేదు, అన్నీ అవకతవకలు మాట్లాడాడు. ఇది అమరావతిని ఒక డ్రామా చేసి ఒక బొమ్మలు చూపించి ఒక సింగపూర్ వాడు సిటీ కడతాడన్నాడు లేదు, ఒక Shetty Dubai Shetty seven star hospital seven star hotel కడతాడన్నాడు లేదు. ఇవన్నీ డొల్ల మాటలు మాట్లాడి మాట్లాడి పోయారు. సో ప్రజలు అందుకనే పంపించేశారు. రెండు వేల పద్నాలుగులో నువ్వు అన్ని అబద్ధాలే నీది ఇది అని ఇంటికి పంపించేశారు.
పంతొమ్మిదిలో ఇంటికి పంపించేసారు జగన్మోహన్ రెడ్డి సార్.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ ఐదేళ్ళు పరిపాలించాడు. ఈ ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి, చంద్రబాబు చేసి చేయింది, జగన్ చేసింది ఏంటి? జగన్ పేదల కళల్లో, పేదల జీవితాల్లో ఆనందాన్ని తీసుకొచ్చాడు. చంద్రబాబు పీరియడ్లో ఏనాడు జరగద్ది ఈ వాలంటీర్ సిస్టమ్ పెట్టి వాళ్ళ ఇళ్ళకే తీసుకెళ్ళి ముసలోళ్ళు, ముతకోళ్ళు, అవ్వలు, తాతలు, కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, క్యాన్సర్ పేషెంట్స్, అవిటి వాళ్ళు, వీళ్ళందరూ ఆ రోజుల్లో చంద్రబాబు పీరియడ్లో వెళ్ళిపోయి క్యూలో పొద్దునే సాయంకాలం దాకా నుంచుంటాం. తర్వాత ఏ నాలుగు గంటలకు ఆఫీసర్ వస్తాడు, ఇవాళ కాదు రేపు రెండు అంటాం. ఇలాగ వాళ్ళ హింస హింసపడ్డారు వాళ్ళు. పాప కొంతమంది వెళ్ళి తిరగటం కన్నా వదులుకుందాం, అవసరం లేదాన్ని, మా ఈ పెన్షన్ వద్దు అన్న రోజులు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితి నుంచి వాళ్ళ ఇంటికే పొద్దున్నే ఆరు గంటలకు అన్నీ వచ్చాయి. ఇవన్నీ కూడా అమ్మఒడి అమ్మఒడి ఇవ్వటం వల్ల పిల్లలు వాళ్ళ బ్రహ్మాండంగా మంచి యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్తారు. ఎవరు
సార్ మేనిఫెస్టో గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మేనిఫెస్టో నెరవేర్చిందంటే ఏమంటారు సార్?
నైంటీ నైన్ పర్సెంట్ నెరవేర్చాడు నవరత్నాలు నైంటీ నైన్ పర్సెంట్.
నవరత్నాలు
ఇవాళ అదే అతను
సార్ పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు సార్.
పూర్తి మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం అన్నాడు. అది స్టెప్ బై స్టెప్. అది అడిగే అది అడిగే హక్కు చంద్రబాబుకు లేదు.
అంటే స్టెప్ బై స్టెప్ అనలే కదా సార్ అది.
ఎందుకంటే రామారావు గారు మద్యపాన నిషేధం పెట్టి పెడితే ఈ చంద్రబాబు రాగానే దాన్ని మొత్తం తూట్లు పొడిచి చంద్ర తీసి
అంటే ఆయన ఇచ్చిన మేనిఫెస్టోనే సార్, మేనిఫెస్టోనే నవరత్నాల్లో
అదే నవరత్నాల్లో మేనేజ్ ఇప్పుడు అందుకనే అది స్టెప్ బై స్టెప్. ఎందుకంటే ప్రాక్టికల్గా ప్రాక్టికాలిటీకి వచ్చేటప్పటికి కాదు, స్టెప్ ఎందుకు పడలా, రేట్లు పెంచడం ఆ స్టెప్పే, తాగుడు తగ్గించడానికి రేట్లు పెరగడం అందుకే కారణం.
అంటే స్టెప్పే పడలే కదా సార్ అక్కడ. సార్ మద్యపాన నిషేధం వేరు, రేట్లు పెంచడం వేరు కదా సార్.
రేట్లు పెంచితే ఒకేసారి మానేస్తే ఇవాళ కుదరదు. ఇవాళ ప్రజల్లో అది చంద్ర ఎన్టీఆర్, ఎంజీఆర్ మహామహులు ఫెయిల్ అయ్యారు అలా ఒకేసారి చేస్తారు. సో అన్నాము, కానీ అది ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి ప్రజల్లో విముఖత వస్తుంది.
కానీ మేనిఫెస్టో అమలు చేయనట్టే కదా సార్.
ఒక అదొకటి కాదు కదా, నవరత్నాలు అన్నీ అమలు చేశాడు. చంద్రబాబు ఏది చేయలే, అది లెక్క.
అంటే ఓన్లీ జగన్ కోసం మాట్లాడుకుంటే ఈ అంటే చంద్రబాబు చెప్పేశారు సార్, అయిపోయింది, రెండు వేల పద్నాలుగు అయిపోయింది.
జగన్ కోసం మాట్లాడొద్దమ్మా, జనరల్గా మాట్లాడదాం. జగన్ జగన్ జగ కంపారిజన్ ఇవాళ ఇవాళ ఎన్నికలు జగన్కి కప చంద్రబాబుకి ఇంకేమి కాదు. కానీ జగన్ గురించి మాట్లాడుకో, చంద్రబాబు గురించి మాట్లాడకపోతే ఎట్లా?
అవును, అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా పోటీలో ఉండు కదా సార్. పవన్ కళ్యాణ్ ఉండు, అటు మోదీ ఉన్నాడు, ఇటు షర్మిల ఉంది సొంత చెల్లి.
పవన్ కళ్యాణ్ పో ఈ చిచిచి పవన్ కళ్యాణ్ అతను తను సీఎంగా క్యాండిడేట్ అని చెప్పుకుని ఉంటే, లేదా షేరింగు రెండేళ్ళు తను అన్న మాట ఏదైనా ఉంటే పవన్ కళ్యాణ్ ఒక వాల్యూ.
అది వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ కదా సార్, పొత్తులో అది అది రిజల్ట్ వచ్చినాక మాట్లాడుకుంటారు కదా.
ఇంటర్లో ఇంటర్నల్ ప్రజల్లో ప్రజల్లో రిజల్ట్ వచ్చినాక ఎలా మాట్లాడు, ఆ మాట లేదు. మా నాన్న సీఎం అని ఓపెన్గా ఆబ్వియస్లీ అని చెప్పేశాడు. ఇది ప్రజల్లో ఏంటి, ప్రజల్లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడు, నేను సీఎం అవుతాను పవన్ కళ్యాణ్ మాట్లాడటం, పవన్ కళ్యాణ్ రేపు సీఎం ఎల్లుడు కాబోయే సీఎం అని అరిచి కేకలు పెట్టి గోల చేసిన ఫ్యాన్స్ అందరూ ఇవాళ మూసుకున్నారు. ఎందుకు మూసుకున్నారు? నువ్వు సీఎం, చంద్రబాబు సీఎం అవటానికి నువ్వెందుకు ఓట్లేయమని అడుగుతావు?
సార్ మేనిఫెస్టో గురించి మాట్లాడుకుంటే సార్ నవరత్నాల్లో ఒకటి ఒకటి ఇది ఫెయిల్ అయింది సార్.
నువ్వు నవ విను విను నువ్వు అడిగిన మళ్ళీ ఏదో నీకు ఫే నీకు ఫేవర్గా లేకపోతే తర్వాత అని అంట కాదు.
సార్
చంద్రబాబు చేసిన తప్పిదాలు, చంద్రబాబు పవన్కి విలువ లేదు. పవన్కి ఎందుకు విలువ లేదంటే పలవు పవన్ ఎప్పుడైతే చంద్రబాబుకు ఓటేయమని, ఏ చంద్రబాబునైతే సిగ్గుందా, శరముందా, మానముందా, అభిమానం ఉందా, నా తల్లిని అవమానించారు, మీ అంతు చూస్తాను, మీద అవినీతి ప్రభుత్వాన్ని వాగాడో, ఆ చంద్రబాబు ఏ చంద్రబాబు గారు నిందించాడో ఆ చంద్రబాబుకు ఓటేయమంటని ఎప్పుడు పవన్ కళ్యాణ్ అడిగాడో ఆనాడే పవన్ కళ్యాణ్ స్టాండ్ పోయింది.
ఓకే, అంటే రాజకీయంగా రాజకీయంగా సార్
పవన్ కళ్యాణ్ వాజ్పేయి మోడీ గారు మోడీ గారు నువ్వు అడిగిన మోడీ గారు ముగ్గురు ఫోటోలు మోడీ గారు మోడీ గారు ఎప్పుడైతే చంద్రబాబు ఏటీఎంలా వాడుకున్నాడు పోలవరాన్ని, చంద్రబాబు అలాంటి అవినీతి పరుడు మరొకరు లేడని చంద్రబాబుని తిట్టి, మోడీని చంద్రబాబు కేడీ అని, ఇంకోటని ఇంకోటని, నరరూప రాక్షసుడని, టెర్రరిస్ట్ అని, ఇతని దేశంలోనే ఉంటాను పనికిరాడని బ్లాక్ ఫ్లాగులు చూపించేసిన వాళ్ళిద్దరూ కలవటాన్ని ప్రజలు హర్షించట్ల. ఈ మో ఇన్నాళ్ళు ఊసుకున్నారు, ఒకళ్ళొకళ్ళు ఊసుకున్నారు, అసహ్యంగా మాట్లాడుకున్నారు. ఏ మొహం పెట్టుకుని మీరు ఒకటే అవుతున్నారు, ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారు. సో వాళ్ళిద్దరిది కూడా మైనస్.
సార్ రాజకీయంగా శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరంటారు కదా సార్, ఇది అనుకోవచ్చు కదా సార్ అందులోనే
అనుకుంటానికి లేదమ్మా. శాశ్వత మిత్రులు రాజకీయ విభేదాలతోటి ఉన్న వాళ్ళకి రాజకీయ విభేదం ఓన్లీ మా పాలసీ రాజకీయ విభేదమే అని అంటే వేరు. ఇది రాజకీయ విభేదం కాదు, పర్సనల్ విభేదం. పర్సనల్గా తిట్టావు, నీ తల్లిని తిట్టారు, నా తల్లిని అవమానించారు, నువ్వు పర్సనల్ పర్సనల్గా నువ్వు కాదు చంద్ర అయితే నువ్వు జర్నలిస్ట్గా మరి నువ్వేం దీంట్లో ఉన్నావు నాకు అర్థం కాదు.
ఓకే, అవమానించింది శ్రీరెడ్డి కదా సార్. శ్రీరెడ్డి సార్.
చంద్రబాబు లోకేష్ నా తల్లిని అవమానించారు, మీ అంతు చూస్తాను అని చెప్పి మహా టీవీ న్యూస్ మీదకి విరుచుకుపడి ఆ రోజు పబ్లిక్ మీటింగ్ పబ్లిక్గా మాట్లాడాడు, చంద్రబాబు లోకేష్ మిమ్మల్ని వదిలిపెట్టను అని.
అవును అన్నాడు సార్, రెండు వేల పంతొమ్మిదిలో అన్నాడు.
మరి శ్రీరెడ్డి మరి శ్రీరెడ్డి అంటావేంటి? అతను చంద్రబాబు తల్లిని తిట్టాడని చెప్పి చంద్రబాబు తిట్టాడు, ఆ తల్లిని తిట్టిన పౌరుషం ఏమైపోయింది?
అంటే ఇప్పుడు చంద్రబాబు లోకేష్ నిజంగా తిట్టినారా సార్ వాళ్ళ తల్లిని?
తిట్టారు, తిట్టబట్టే అన్నాడు.
ఓకే, అంటే ఏమని తిట్టినారు సార్?
వాళ్ళ తల్లిని తప్పుగా మాట్లాడాడు, ఆ మాటలు మళ్ళీ మనం మాట్లాడటం ఎందుకులే కానీ తల్లి చెప్పాడు. అది అతను అంత అంటే పౌరు ప్రజలు మీ తల్లిని తిడితేనే ఆ పౌరుషాన్ని మర్చిపోతావా, వదిలేస్తావా?
అంటే ఇప్పటికి ఎవరికి గుర్తులేదు కదా సార్, ఆ విషయమే గుర్తులేదు అవి.
ఎందుకు నీ నీకుండదు ఉండకపోవచ్చు, నాకు ఉండదు కాదు, నీకు ఉండకపోవచ్చు నాకు ఉండకపోవచ్చు అయ్యా.
నార్మల్గా సార్.
నా తల్లిని తిడితే ఎవడికి గుర్తున్నా లేకపోయినా నాకు ఉంటుంది, నాకు ఉండదు. నా తల్లిని తిట్టినప్పుడు ప పవన్కి అదే తల్లిని తిడితే అంత పౌరుషం వచ్చింది, అంత ఆవేశం వచ్చిందని నమ్మాం ఆ రోజు.
ఓకే,
అయ్యో తల్లిని తిడితే ఎవరికైనా వస్తుంది, పవన్కి ఎందుకు రాదు అని. మరి ఇవాళ ఆ పవన్ ఆ ఆవేశాన్ని ఆ పౌరుషాన్ని ఎక్కడ ఎవరికి తాకట్టు పెట్టావు, ఎందుకు తాకట్టు పెట్టావు? ప్రజల్లో ప్రశ్న ఇది, ఎందుకు తాకట్టు పెట్టావు? చంద్రబాబు అంత అవినీతిపరుడు అని తిట్టినవాడివి చంద్రబాబు ఇవాళ గొప్పవాడని ఎందుకు అంటున్నావు? దేనికోసం తాకట్టు పెట్టావు? ఏం ఆశించి తాకట్టు పెట్టావు? నేనే ముఖ్యమంత్రిని, మీరందరూ గెలిపిస్తే ముఖ్యమంత్రి, కాపులందరూ ముఖ్యమంత్రి, నేను అరవై సీట్లు కంటెస్ట్ చేస్తాను, నన్ను గెలిపించండి అని అడిగిన వాడివి అరవై నుంచి నలభైకి వచ్చావు, నలభై నుంచి ఇరవై ఒకటికి వచ్చావు. ఎందుకు వచ్చావు? ఎందుకు కాంప్రమైజ్ అయ్యావు?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటికి ఎందుకు వచ్చావు? ఎందుకు కాంప్రమైజ్ అయ్యావు? దేనికోసం నీ పౌరుషాన్ని, నీ దీన్ని ఛాలెంజ్ని తా తాకట్టు పెట్టావు? నేను ప్రశ్నించడానికి వచ్చాను అన్నావు, ప్రశ్నించడానికి నన్ను ప్రశ్నించేవాళ్ళు దే నాకు ద్రోహులు అంటావు. మళ్ళీ నువ్వు ప్రశ్నిస్తావు, నిన్ను ప్రశ్నిస్తే ద్రోహులా? ఇవన్నీ ప్రజల ముందు తేట తెల్లంగా ఉన్నాయి. ఇతను ఒక వ్యవస్థ, ఒక నీ ఒక నిలకడ లేని వ్యక్తి, ఆవేశం తప్పితే ఆలోచన లేని వ్యక్తి. ఇతను ఏం మాట్లాడతాడో ఇతనికే తెలియదు. మైక్ పుచ్చుకుంటే ఊగిపోవటం, శివాలు ఎత్తడం తప్పితే ఒక విషయ పరిజ్ఞానంతో మాట్లాడటం, ప్రజల్ని మెప్పించటం, ప్రజలను ఒప్పించటం, నన్ను అనేది లేదు. చంద్రబాబును గెలిపించడం కోసం రాజకీయాలకు వచ్చాడు తప్పితే ఈయన రాజకీయం చేయడం, ఈయనతో పాటు పెట్టిన పదేళ్ళు ఈయనతో పాటు పెట్టిన కేజ్రీవాల్ రెండు రాష్ట్రాల్లో అధికారానికి వెళ్ళాడు. ఈయనతో పెట్టిన పాటు ఆటోమేటిక్ ఒక సంవత్సరం ముందు పెట్టాడు జగన్, రెండోసారి అధికారానికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పదేళ్ళు పార్టీ పెట్టి ఇప్పటికి పార్టీ నిర్మాణం లేదంటావు, ఖర్చులకు డబ్బులు లేవంటావు, పదేళ్ళు అయ్యింది అంటే నువ్వు unfit, unfit to be a politician, unfit to run a party నువ్వు నువ్వే చెప్పుకుంటున్నావు. ఇవన్నీ ప్రజల ముందు తే తేలికైపోయాడు. అది కనుక అతని ప్రభావం అనేది ఏమి ఉండదు.
సార్.
మోడీ గారు ఆంధ్రకు చేసిన ద్రోహం దాని గురించి సమర్థించకుండా ఇవాళ ఏ చంద్రబాబునైతే అవినీతిపరుడు ఏటీఎంలో కూడా ఆ చంద్రబాబుని గెలిపించండి మేము చేస్తాం అంటే నిన్న చేయని వాళ్ళు ఇవాళ చేస్తారా? మీరు నమ్మాలా ప్రజలు? నిన్న చేయలేదు, ఐదేళ్ళు ఉన్నారు చేయలేదు, ఇవాళ చేస్తారా? సో ఇవన్నీ మేనిఫెస్టోలో చంద్రబాబు మేనిఫెస్టో నమ్మే నిన్నటిదాకా ఇదే మేనిఫెస్టోలో చంద్రబాబు ఉన్నాడు. తెలుగు వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలు దేశాన్ని ఈ దీనిలాగా రాష్ట్రాన్ని శ్రీలంక శ్రీలంకలాగా చేస్తారు. ఇప్పుడు యూటర్న్ చేసి అదే పథకాల్ని ఇంకా పెంచిస్తారన్నాం. అంటే మరి ఆ పథక ఆ డెబ్బై కోట్ల డెబ్బై వేల కోట్లు శ్రీలంకన్ చేస్తే నీది లక్ష అరవై ఐదు వేల కోట్లు అవుతుంది నువ్వు చెప్పే బడ్జెట్. లక్ష అరవై కోట్లు ఏమవుతుంది? అమెరికా అవుద్దా? డెబ్బై వేలకే నువ్వు శ్రీలంక అవుద్ది అంటున్నావు, అది అవుతుంది. సో ఈ జనాలందరూ ఇది ఉన్న అవసరం అవకాశవాద రాజకీయం అవకాశంగా మాట్లాడుతున్నారు తప్పితే ఒక చిత్తశుద్ధి, ఒక విశ్లేషణ, విచక్షణ లేదు అనేది అందు ఆ లెక్కలో ఓటర్గా ఆలోచించినప్పుడు ఇది అబద్ధాల జాడ. ఒకళ్ళనొకళ్ళు ఊసుకున్నారు, అసహ్యంగా తిట్టుకున్నారు, కాండ్రించి ఉమ్మూసుకుంటాం తప్పితే మరొకరు అంత స్థాయిలో తిట్టుకున్నారు. ఇవాళ కలుస్తున్నారు. దేనికోసం కలుస్తున్నారు? అధికారం కోసం. సిగ్గు లేకుండా చంద్రబాబు రాష్ట్రం కోసం అంటున్నాడు. రాష్ట్రం కోసం అయితే మిస్టర్ చంద్రబాబు నువ్వు హామీ తీసుకో, ఏమి హా మాట్లాడచ్చు. చంద్ర రేపు వస్తాడుగా మోడీ, మా మోడీతో మాట్లాడచ్చు. ఇదిగో వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మట్లేదు, మేము కడప స్టీల్ ప్లాంట్ ఇస్తున్నాం, వైజాగ్ రైల్వే జోన్ ఇస్తున్నాం, పార్టీకి స్పెషల్ స్టేటస్ ఇస్తున్నాం స్టేట్కి, హామీలు ఇప్పించు. అది రాష్ట్రాభివృద్ధి కోసం అయితే.
సార్, జగన్మోహన్ రెడ్డి కేంద్రంతో కొట్లాడ తీసుకొస్తా, నాకు ఎంపీ సీట్లు ఇస్తే కేంద్రం మెడల్ వంచుతా అన్నాడు.
అవును, అదే చెప్పాడు. ఇప్పుడు చెప్పలా, ఇప్పుడు ఆ రోజే
ఇంతవరకు ఏడ వంచినాడు, భయపడుతున్నాడు.
ఆ రోజే చెప్పేశాడు, భయపడ్డాక ఆ రోజే చెప్పేశాడు మనకి ఛాన్స్ లేదు, వాళ్ళు అబ్సల్యూట్ మెజారిటీతో ఉన్నారు, మనం మన మీద ఆధారపడే పరిస్థితి ఉంటే ఆ ఎన్నికల ముందు తెలియదు కదా ఆధారపడే పరిస్థితి వస్తుందా లేదా అని.
ఎందుకు సార్? కానీ అంత ఎన్నికల ముందు అన్నాడు కదా సార్ రెడ్డి ఆహా.
మాకు ఇరవై సీట్లు ఇవ్వండి, మనం కమాండ్ ఉంటుందని. అక్కడికి వెళ్ళినాక వాళ్ళే మెజారిటీ వచ్చేసారు. ఇక వాళ్ళు ఎవరు కమాండ్ చేసే పరిస్థితి లేదు, డిమాండ్ చేసే పరిస్థితి, వాళ్ళు ఇచ్చే ధైర్యం దా వాళ్ళు ఇచ్చే దయాదాక్షిణ్యం మీద ఉంది. కనుక అప్పుడే చెప్పాడు, ఇవాళ చెప్పాలి, ఆ రోజు చెప్పాడు, మన చేతుల్లో లేదు, మనం డిమాండ్ చేయడానికో పోట్లాడటానికో మన చేతుల్లో ఏమీ లేదు.
మూడు రాజధానులు కూడా కొలిక్కి రాలేదు అసలుకి. మూడు రాజధానులు ఉమ్.
మూడు రాజధానులు ఇష్యూనే కాదమ్మా ఇవాళ. మూడు రాజధానులు అనేది ఎవడికి కావాలి? మూడు రాజధానులు, ఒక రాజధాని, రాజధానికి నీకు నాకు పనేంటి? నార్మల్ పబ్లిక్ వాళ్ళతో పని ఏం లేదు. ఎప్పుడో ఒకసారి వెళ్తారు. రాజధానికి ఎన్నిసార్లు వెళ్ళావు? హైదరాబాద్లో ఉన్నావు, ఎన్నిసార్లు సెక్రటరీకి వెళ్ళావు నువ్వు?
ఉమ్.
ఎన్నిసార్లు వెళ్ళావు? వెళ్ళావా?
వెళ్ళలేదు సార్ ఒకసారి కూడా.
కొన్ని వందల ఎవరికి రెగ్యులర్గా ఆ కాంట్రాక్టర్లు వాళ్ళు వెళ్తారు, వాళ్ళు వెళ్ళేవాళ్ళు కాంట్రాక్టర్లు ఆ పనులు వెళ్ళేవాళ్ళు వాళ్ళ దగ్గరలో వెళ్తారు. మూడు దేశంలో ఏడు దేశ ఏడు రాష్ట్రాల్లో రెండు రాజధానులు ఉన్నాయి ఆల్రెడీ. గుజరాత్ లాంటి స్టేట్లో రెండు రాజధానులు, ఒకటి అహ్మదాబాద్, ఇంకోటి గుజ గాంధీనగర్. ఒకటి ఒకటేమో జ్యుడిషియల్ రాజధాని, ఇంకోటి అడ్మినిస్ట్రేటివ్ రాజధాని. ఇక్కడ మూడు అంటున్నాడు. ఏమి తప్పు? మూడు రాజధానులు ముగ్గురికి మూడు.
కానీ ఒక కొలిక్కి రాలేదు కదా అంటున్నారు కదా సార్.
కొలికి ఎందుకు రాలా?
ఉమ్.
కొలికి చంద్రబాబు కేసులేసి కేసులేసి ఆపుతా ఉంటే కొలిక్కి ఎలా వస్తాయి? ముప్పై ఆరు కేసులు వేసి ఇప్పటికి ఇప్పుడు ఒక్కొక్క కేసు నుంచి దాటుకుని కోర్టులో తెచ్చుకుని క్లారిటీ తెచ్చుకుని వచ్చేటప్పటికి అయిపోతుంది.
ఓకే, అంటే అంటే ఒక రాష్ట్రం లేని రాజధాని లేని రాష్ట్రం ఓన్లీ ఆంధ్రప్రదేశ్ దేశంలో అంటున్నారు
మధ్యలో రెండేళ్ళు రాజధాని లేని రాష్ట్రం అని చంద్రబాబు ఆగితే సరిపోద్దా? అమ అమరావతి ఉంది, శాసన రాజధాని ఉంది, అడ్మినిస్ట్రేటివ్ రాజధాని రెడీ అవుతుంది, క్యాపిటల్ రాజధానికి, జ్యుడిషియల్ రాజధాని కర్నూలుకి ల్యాండ్ ఆల్రెడీ అలాట్ చేశారు.
ప్రజలు అంటున్నారు కదా సార్. ఉమ్. ఉమ్. చూడు సార్.
ఇవన్నీ ఎందుకు లేట్ అవుతున్నాయి ఇది తెలుసుకోవాలి. ఉండి అవ్వలేదు అవ్వలేదంటే చంద్రబాబు జ్యుడిషియల్ రాజధానికి కేసు వేసాడు.
సార్ అయితేనేమో జగన్ గొప్ప గొప్పతనము, కాకపోతే చంద్రబాబు.
కే సాక్ష్యాలు ఏమి నేను ముగ్గున్న మాట్లాడలే, ఆధారాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఆయన కేసులు కోర్టులో కేసులు వేయటాలు, ఎన్ని కేసులు వేసాడు? పదహారు కేసులు వేసాడు ఈ మూడు రాజధానుల మీద. ఆ కేసులు మరి కోర్టులో కేసు వేసినాక వైలేట్ చేసే ఇల్లు కోర్టులో క్లియర్ చేసుకుని రావాలి. ఒక్కొక్కటి క్లియర్ చేసుకుని చంద్రబాబు యొక్క దౌర్భాగ్యమే అది. తను కేసులు జ్యుడిషియల్ పెట్టుకుని తన మనుషులు అక్కడ తన పీరియడ్లో చేసుకున్న వాళ్ళు ఉన్నారు కనుక, తన అనుయులైన జడ్జి ఉన్నారు కనుక ఓ కేసులు వేయటం కేసులు వేయటం కేసులు వేయటం కేసులు వేస్తే ముందు పెండింగ్ పడిపోద్ది.
ఎన్ని వస్తున్నావు సార్ జగన్మోహన్ రెడ్డికి ఎన్ని?
నూట ఇరవై ఐదు మినిమం.
ఉమ్.
ఈ తర్వాత అనేది ఇంకా రాబోయే కాలంలో చూడాలి. నూట ఇరవై ఐదు సీట్లు గ్యారంటీగా చంద్రబాబుని నూట ఇరవై ఐదు సీట్లు ఓడిస్తున్నాడు ఆయన. ఎందుకు ఎలా ఎందుకు చేస్తున్నాడు అంటే, ఎందుకు ఓడిస్తున్నాడు అంటే, ఈ మూడు రాజధానులు అన్న విషయంలో ఆ మూడు జిల్లాలు, కర్నూలు జిల్లా కానీ, కడ వైజాగ్ జిల్లా కానీ, మూ ఆ మూడు జిల్లాల వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మేము కూడా డెవలప్ అవుతాం. ఇప్పుడు విజయ్ వైజాగ్ అనగానే వైజాగ్ అనగానే శ్రీకాకుళం వాడు డెవలప్ ఉంది, అదే అది క్యాపిటల్ చేయాలి.
వైజాగ్ ఆల్రెడీ డెవలప్మెంట్ ఉందా సార్?
నువ్వు ఇవాళ నువ్వు నీ అమరావతిని చెయ్యాలంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు, పోర్ట్ లేదు, పోర్టుకు దారులు వేసుకోవాలి, చేసుకోవాలి, రోడ్లు, డ్రైనేజీ లక్షల కోట్లు కావాలి. నువ్వు సరే చంద్రబాబు చెప్పాడు లక్ష కోట్లు కావాలి, ఎవడు డబ్బు ఇవ్వక్కర్లేదు, నేను ఆ సింగపూర్ సిటీ, ఆ బొత్తుల సిటీ భోషాణంతో వచ్చేస్తా చేసేస్తాను కహానీలు చెప్పాడు. ఇప్పుడు అయ్యి లేవు. లక్ష కోట్లు దాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఆల్రెడీ పోర్ట్ ఉండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండి, ఆల్రెడీ డెవలప్డ్ సిటీ, దాన్ని క్యాపిటల్ చేసుకుంటే ఇంకా పెద్దగా గ్రోత్ ఉంటుంది, ఇంకా పెద్ద గ్రోత్ ఉంటుంది. స్థలం ఉంది, గవర్నమెంట్ స్థలం బే వైజాగ్లో బీభత్సంగా ఉంది, అది విచక్షణ కావాలి. ఈయన ఎందుకు ఆ పని చేయలేదు చంద్రబాబు? ఇక్కడ స్థా ఇక్కడ కన్నా అక్కడైతే రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఆ తన అందుకని తన అనుయులతో అక్కడ ల్యాండ్లు కొనిపించి అక్కడ రియల్ ఎస్టేట్, అంతే తప్పితే నిజంగా దే రాష్ట్ర అభివృద్ధి ఇప్పుడు మద్రాస్ ఉంది, పోర్టు ఉన్న
సార్ ఈ ఋషికొండని మొత్తం జగన్మోహన్ రెడ్డి అంతా కూడా గీకేసి ఆయన ప్యాలెస్ కట్టుకున్నాడు అనే వార్త కూడా మధ్యలో బాగా వైరల్ అయ్యేది. ఏంటి సార్ అది?
రిషికొండ గీకేయటం ఏంటి?
ఉమ్.
రిషికొండ గీకేయటం, రిషికొండలో కట్టాడు తను పేర్లు తను ఉండటానికి, చీఫ్ మినిస్టర్ ఉండే నివాసం, అది క్యాపిటల్ చేయబోతున్నాడు కనుక క్యాపిటల్లో సీఎం నివాసం
ఉమ్. ఓకే ఓకే రేపు ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా అక్కడ ఉండాలి.
ఉండాలంటే ఇదిగో ఉన్నారా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చంద్రబాబు ఉన్నాడా? లేదుగా, వాడు వేరే వాడు కట్టుకున్నారు.
ఓకే,
అట్లా రేపు ఇది ఉండేవాడు ఉంటాడు, లేకపోతే కట్టుకునేవాడు కట్టుకుంటాడు.
గవర్నమెంట్ది అది.
అది గవర్నమెంట్ అది.
ఉమ్.
అది సీఎం ఉండకపోతే వేరే క్యాంపుగా పెడతారు, సీఎంఏ ఉంటే ఉంటుంది. అది ఒక ప్రభుత్వ స్థలం, ప్రభుత్వంలో సీఎం ఉండటానికి కట్టింది. అది జగన్ పేరు మీద జగన్ ఆస్తి కాదు, అది ప్రభుత్వ ఆస్తి.
ఉమ్.
సీఎం ఉండే ప్లేస్ అది. అది ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కట్టారు పెద్ద బిల్డింగ్, అది ప్రగతి భవనం.
ప్రగతి భవనా సార్?
మరి ఎందుకు కట్టాడు ఆయన?
ప్రజ ప్రజా దర్బార్ అయింది ఇప్పుడు.
ఆయన ఆయన కోసం కట్టలేదు, ముఖ్యమంత్రి కోసం కట్టారు. తర్వాత కేసీఆర్ ఉన్నారు, తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నారు.
Camp office.
సో ఇవన్నీ ఊరినే ఏమి తోచక చేసే ఏదో ఒకటి చేయాలని విమర్శ తప్పితే పాయింట్ కాదు అది.
Right sir, రైట్ సార్, ధన్యవాదాలు సార్.